పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత దాడి అనంతరం పాక్ ప్రతీకారేచ్ఛతో రగిలిపోతుంది. ప్రతీకారం తీర్చుకుంటామంటూ ఉగ్రవాదులు, పాక్ ప్రభుత్వం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాయి. ఈ క్రమంలో అమృత్సర్ పరిసరాల్లో మిసైల్ శకలాలు లభ్యం కావడం కలకలం రేపుతుంది. అమృత్సర్పై మిసైల్ దాడికి పాక్ ప్రయత్నించినట్లు తెలుస్తుంది. కాగా మిసైల్ను గాల్లోనే ధ్వంసం చేసింది భారత్. యాంటీ మిసైల్ వ్యవస్థ ద్వారా పాక్ మిసైల్ను భారత్ అడ్డుకుంది. అమృత్సర్ పరిసరాల్లో మిసైల్ శకలాలు పడిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అమృత్సర్ పరిసరాల్లోని పొలాల్లో పాక్ మిసైల్ శకలాలు పడిపోయాయి. స్థానిక రైతులు అధికారులకు సమాచారం అందించారు. మిసైల్ శకలాలను అధికారులు ల్యాబ్కు తరలించారు. ఫోరెన్సిక్ నిపుణులు శకలాలను పరిశీలిస్తున్నారు. మరోవైపు పూంచ్లో సైతం షెల్స్తో పాకిస్తాన్ దాడికి యత్నించింది. పూంచ్లో కూడా పాక్ శకలాలను గుర్తించారు అధికారులు. ఆపరేషన్ సింధూర్ తర్వాత సరిహద్దు వెంట ఉన్న గ్రామాలపై పాక్ దాడులకు ప్రయత్నం చేస్తుంది. అయితే భారత బలగాలు గట్టిగా తిప్పికొడుతున్నాయి. ఇప్పటికే సరిహద్దు రాష్ట్రాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ క్రమంలో రాజస్థాన్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఈ మేరకు పోలీస్ సిబ్బందికి సెలవులు రద్దు చేయడంతో పాటు బహిరంగ సభలపైన ఆంక్షలు విధించారు. ఎక్కడైనా అనుమానాస్పద కార్యకలాపాలు కనిపిస్తే వెంటనే కాల్పులు జరపాలని సరిహద్దు భద్రతా దళ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు.